సంతగేట్ సవాల్లో పడినారు సార్. సంతగేట్ సవాల్ లెక్క కావాలి కదా, అది రావాలి కదా. మాది సెక్రటరీ
అది నేను రాకపోతే జరిగింది. అది ఏం జరిగింది?
అందుకు బ్యాలెన్స్ ఉందా సార్? ఇంకా యాభై వేలు ముప్పై వేలు కట్టాలా?
వాళ్ళు
చెప్పినారు సార్, ఆ సెక్రటరీ సార్ కూడా మాకు చెప్పినారు. నేను వస్తాను, నేను వచ్చి నేను నీ దగ్గరుండి నేను ఉండి వచ్చి కానీ కలిసి చేపిస్తాము అన్నాడు సార్.
ఏంటి?
పని మీదకే రాడు అసలు.
పని మీద సార్, ఆ సార్ అయితే వచ్చినాడు, పని మీద పలానా ఉంది, పని చేసి పని చేసి
రానే రాడు. ఈ పని చేయండి, ఆ పని చేయండి అని చెప్పాడు.
అంతా క్లియర్ చేసినాం సార్. మూడు రోజులు మొత్తం మూడు రోజులు క్లియర్ చేసినాం డ్రైనేజ్ అంతా.
సర్పంచ్
సర్పంచ్ సార్ మీద నా సారు, సార్ మీద సర్పంచ్
ఒకరి మీద ఒకరు వేసుకుంటాడు వాళ్ళు.
మీరే సార్ మమ్మల్ని అర్థం చేసుకుంటాడు.
ఒకరి మీద ఒకరు వేసుకొని వాళ్ళు పనులు చేస్తాంటే ఎట్లా సార్?
అట్లా కాదు, ఇవన్నీ కా- కార్పొరేషన్ కానీ ఇప్పుడు జీతాలు పెట్టిన తర్వాత వాళ్ళు పని చేయకపోతే అప్పుడు ఆ, ముందు జీతాలు
అప్పుడు చెప్పండి సార్. తొమ్మిది నెలలు క్లియర్ చేయమన్నా, నీ పని లేకపోతే మళ్ళీ మాట్లాడమన్నా, ఇంట్లో దగ్గర తెచ్చి పెట్టమన్నా, లేదంటే ధర్నా కూర్చుంటామని చెప్పాలి.
కాలువలన్నీ ఎత్తేసినాం సార్. పచ్చిది పచ్చిది అట్లే ఎత్తేసినాము.
మీరే పని సార్, మా రొమ్ములే పోతాయి చేసి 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 మొత్తం డ్రైనేజ్లో. జనవరికి ఇస్తాం నా నెలలు అన్నాడు, మళ్ళీ సంక్రాంతికి ఐదు నెలలు ఇస్తాను అన్నాడు. జనవరికి పెట్టాలి, ఇంకా సంక్రాంతికి ఇస్తాను సార్.
పొద్దు ఆరో తేదీ
కాదు, ఒక వారం ఏంటి ఒక అదే మంచిని మేము గుమ్మస్తా గట్ట పెట్టుకున్నావు నువ్వు, గుమ్మస్తాను పెట్టుకున్నావు, మేము బయట పనులు చేసేదను గుమ్మస్తాకు మీ గట్ట బట్టలు వేసుకొని వచ్చిండే ఒక ఐదు వేలు ఇచ్చేది, కన్న కస్మాలు మెత్తే వాళ్ళకు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేదా? ఇదేనా సార్ మా బతుకులో? ఏమాటి నంది ఒంటి పూట పద్దన్నే ఐదు కొత్తే పద్దంగా చేయించు, మళ్ళా తర్వాత మేము చేయము. దానికి మూడు వేలు ఇయ్యి, నాలుగు వేలు ఇయ్యి, ఐదు వేలు ఇయ్యి, సర్వీసులు బట్టి ఇయ్యి. కానీ జ- రెండు పెరిగే కొద్దీ తగ్గించే పని కానీ ఎక్కించే పని ఏం లేదా సార్? మన పంచాయతీ రూల్ ఏముంది సార్? సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఎక్కించాలా ఈ ఆటోతా కానీ కలెక్టర్ కానీ ఒక సర్పంచ్ కానీ ఏమన్నా ఉండదేమో సార్? ముప్పై ఏళ్ళు అంటే ఇద్దరు ఎక్కించినారు, ముగ్గురు అయిపోయినారు, ఎత్తకపోయి ఊరు చేసి దిబ్బలా ఊరు చేసి వెళ్ళిపోయారు. ఈ పొద్దు నువ్వు వస్తాను ఫైల్ ఎత్తుతాను ఏమీ లేదంటే మేము ఏందని అడిగేది? ఏ కూలి పని కాబట్టా ఇన్నేళ్ళు పెట్టి ఏంటిగా చేసినామంటారు, ఏమో చేయించుకున్నా చేసినామంటున్నాం. ఈ పొద్దు ఏంది లేదంటే ఇంక మేము ఏంది తాగల్లా, ఏంటికి చేయాలి పంచాయతీల పని?
అది మీ ఇష్టం. ఇప్పుడు మీకు పెండింగ్ జీతాలు పెడతారు, మీరు పని
పోయి అడిగితే దీపావళి పండగకు నా నెలలు పెడతామన్నారు, ఆ నా నెలలు లేదు. జనవరి ఫస్ట్కు అన్నారు, జనవరి ఫస్ట్కు ఇవ్వలేదు. మా మాది ఏడ చెప్పుకోవాలా సార్ అంటే చెప్పుకుంటే ఆఫీసులో చెప్పుకోవాలా, లేదంటే బయట చెప్పుకోవాలా, నువ్వు ఏడ చెప్పుకుండేకి లేదు అనే అనే మాట అంటే మళ్ళీ మీటింగ్కి పిల్లంపించినాడు. మీటింగ్కి పిల్లంపించింటే ఆ పొద్దు ఏమన్నాడు, అవతల రూమ్లో కూర్చోపండి అంటే మేము కుర్చీల్లో పోయి కూర్చుంటే మీరు ఏమయ్యా ఏడ కూర్చోవాలా, ఏడ ఉండాలా, మీరు బయట ఉండాలా, మీరు మీరు నా కుర్చీ కూడా లాగేసేటట్టుగా ఉన్నారే అనే మాట మాట్లాడినాడు సార్. మాకు ఇదే పరిస్థితేనా సార్ మాది? చీపర్లు ఇదేనా బతుకు మాది?
మా పరిస్థితి అంతా ఇదేనా? దాదాపు నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేల రూపాయలతో ముప్పై ఏళ్ళ నుండి మా పరిస్థితి ఇదే కాకుండా ఎవరు పట్టించుకోలేదు సార్ మాకు. మాది ఇది చెప్పుకోవడం మా సమస్యలన్నీ.
కుర్చీల్లో కూర్చున్నారా అని ఎవరు అని
సెక్రటరీ అన్నాడు సార్.
అన్నాడు.
సెక్రటరీ అని అంటేనే పక్క రూమ్లో పోయి కూర్చుంటే కుర్చీల్లో కూర్చున్నాం, కానీ ఆ కుర్చీల్లో పోయి పక్కన కూర్చోపోండి అన్నాడు. పక్కన పోయి కూర్చున్నాం, ఆడ సాపలు లేవు, ఏం లేవు. లేదు దౌర్జన్యంగా పోయి కూర్చోనులా మేము. మా సార్ చెప్పినాడు కదా అని ఆ పక్క పోయి మేము మర్యాద ఇచ్చి ఆ పక్క కూర్చున్నాం సార్.
సార్ చెప్పింటేనే
మాదేం తప్పు? కానీ నా కుర్చీ కూడా దోచేస్తారా మీరు? మీరు ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోపోండి అన్నాడు సార్.
జీతాల గురించి అడిగితే ఏం చెప్పారు?
జీతాల గురించినే సార్, మా జీతాలంటే ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోపోండి, ఇంకా ఇప్పుడే జరగవు అనే మాట అన్నాడు సార్. మాకు చెప్పుకోవాలా, మేటోళ్ళకి చెప్పుకోకపోతే ఎవరికి చెప్పుకోవాలా సార్ మేము?
లేవు ఏవి పైనుండి రాలా, మీకు ఏంది పెట్టేది?
మాకు అవి రాలా ఇవి రాలేదంటారు ఎత్తుకుంటే.
లేవు మీకు డబ్బులు పెట్టేకి.
సంతలా నూకలేదంటే సంతలా వాళ్ళు సవాలు పడిన వాళ్ళు ఉత కుప్పేయాలి కదా సార్, మేము ఎత్తుకుంటాం కదా అంటే మీరు మేము చెప్పిందో పని చేయాలి, లేకపోతే జీతాలు కూడా పెట్టమనే మాట మాట్లాడతారు సార్ మాకు.
ఎట్లా తీసుకుంటారు తీసుకోండి మీరు.
మేమేం తినాలా ఇంకా?
మేము జీతాలు అని చెప్తున్నారు సార్ మాకు.
జీతాలు పెట్టమన్నారు,
సెక్రటరీ సారే జీతాలు పెట్ట ఏంది సార్ మీరు అంతా క్లీన్
ఎందుకోసం పెట్టారంటమ్మా?
డబ్బులు లేవు, కాలువలన్నీ క్లీన్ చేయండి అన్నాడు సార్.
చేయండి, మీరు అంతా క్లీన్ చేసి కాలువలు గీలువలు క్లియర్ చేయండి అన్నారు. అన్నీ చేసినాము.
అన్నీ చేసేసినాము, చేసేసినాం సార్.
మీరు చేయడం లేదా?
ఇప్పుడు నా ఐదు రోజులు సార్ నిలిపేసి మేము అన్నీ పచ్చిదే ఎత్తేసినాము. క్లియర్ చేయండి మీకు జీతం పెడతామన్నారు.
పచ్చిదే ఎత్తేసినాం అంతా.
జనవరికి వేస్తాం నాలుగు వేలు అన్నారు, అది వేయలే. మళ్ళీ పండగకి వేస్తామన్నారు, అది వేయలే.
వేయలే.
ఇచ్చి మాకు ఇచ్చేది నాలుగు వేలు మూడు వేలు.
మూడు వేలు నాలుగు వేలు మాకు ఇచ్చేది.
అది మేము ఎవరిని అడిగి అప్పులు అంగడిలో అడిగితే అప్పులు ఇయ్యరు మాకు, మీకేమమ్మా అంటారు.
ఏ ఊరిని అడిగేది మేము? ఎన్నాళ్ళని ఇస్తారు?
మేమేం తిని చేసేది, గడ్డి తిని చేసేది సార్ చెప్పండి. పని చేయండి పని చేయండి అంటారు. ఎట్లా మేము పని చేసేది?
ఎన్ని జీతాలు పెండింగ్ ఉన్నాయమ్మా?
తొమ్మిది నెలలు ఎలా మాకు నాలుగు వేలే మూడు వేలే నాలుగు పెట్టుకుంటే ఇంకెక్కువ చేస్తారు అయితే బాగానే ఇస్తారా?
తొమ్మిది నెలలు సార్.
అదే మీకు నెలలు రెండు నెలలు రాకుంటే మీరు ఎట్లా చేస్తారు చెప్పండి సార్. మీరు చెప్పండి, మేము ఎట్లా ఏం తిని చేసేది మేము పనులు? మేము పెట్టమా, మీరు పని కొంగేదాకా మేము పెట్టమంట. మేము మాకు డబ్బులు బ్యాంకులో అకౌంట్లో పడేదాకా మేము కూడా పని కొంగం సార్. మాకు బ్యాలెన్స్ లేకుండా పెట్టేలా.
బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి సార్. అన్ని నెలలు అయిపోయి మాకు జీతాలు తొమ్మిది నెలలు.
చెప్పినారా ఆ విషయం? మరి ఆ విషయం అడిగినారా?
అడిగినామా
చెప్పినాము, జనవరి ఫస్ట్కే నాలుగు పెడతా,
జనవరి ఫస్ట్
జనవరికే పెడతామన్నారు
సంక్రాంతికి మిగతా పెట్టేస్తా బ్యాలెన్స్లు అన్నాను.
అన్నాడు.
అన్నాడు.
ఏమి చేయలే ఇప్పుడు కూడా, ఇప్పటి వరకు మా గురించి ఆలోచించలే సార్.
జనవరి పోయి ఐదు రోజులు అవుతాం సార్ ఒక జీతం కానీ వాళ్ళ
కనీసం పిల్లలు ఏడుతున్నాడు సార్ పండగ బట్టలు తీసేయమని. పిల్లలు కూడా లే, అప్పులు కూడా ఏరు మాకు పోతే.
దానిలో
ఎన్నెన్ని అప్పులు చేసుకున్నాం అంగడిలో కూడా. ఎట్లయితే ఎట్లా సార్ మేము బతికేది? ఇంక నిలిపోయామని డబ్బులు లేవంట పంచాయతీ వాళ్ళకు.
జరుగుతుంది అని జీతాల కథ పట్టించుకోరు సార్. అందుకే మేము
మీకు పడినా ఏమో మీరు పోండి, వాళ్ళకు డబ్బులు లేవు వాళ్ళకి పెట్టలేదు అంటారు.
డబ్బులే లేదంటున్నారు సార్,
అందరికీ అయింది మాకని మేము ఊరుకోవాలా.
పంచాయతీలో డబ్బులు లేవంట.
డబ్బులే లేదు.
పంచాయతీ వాళ్ళు.
కార్మికులు కార్మి కార్మికులకు జీతాలు చెల్లించిన అడిగినందువలన సెక్రటరీ గారు చిన్న చూపు చూసి అవహేళనగా దళితులనే చిన్న చూపు చూపి మాట్లాడించడం జరిగింది సార్. ఇక్కడ తొమ్మిది మల్లికార్జున రెడ్డి.